ఈసారి కేసీఆర్ చెప్పినా కూడా వినను, నేను కేసీఆర్ అంత మంచోణ్ణి కాను అంటూ తెలంగాణ ప్రభుత్వానికి, అధికారులకి ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు కేటీఆర్. అదేంటి కేటీఆర్ అంత మాట అన్నారా? ఎస్, ఆయనే అన్నారు. తనను కలిసిన పార్టీ నాయకులను ఉద్దేశించి ఆయన ఈ మాట మాట్లాడారు. కేటీఆర్ ఆ మాట మాట్లాడుతున్నప్పుడు మల్కాజ్గిరి శాసనసభ్యుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు. అంతేకాదు, పోలీసులకు ఘాటు హెచ్చరిక కూడా ఇచ్చారు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న పోలీసులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ సిఐలు, ఏసీపీలు ఎవరైతే ఎగిరిపడుతున్నారో వారందరి సంగతి చూద్దాం అన్నట్లుగా తాను గులాబీ పార్టీ అధినేతలాగా మంచోణ్ణి కాదని, ఆయన చెప్పినప్పటికీ కూడా వినను అంటూ కేటీఆర్ మాట్లాడడం ఒక వీడియోలో చూసాం. గత కొన్ని డేస్ నుండి కేటీఆర్ పై జరుగుతున్న ప్రచారం, వ్యక్తిత్వ హననం ఆయనలో కొంత అసహనాన్ని నింపిందనే చెప్పాలి. ఎంత ఓపిగ్గా ఉన్నా, సహనం వహించినా ప్రభుత్వ వైఖరి గాని దానికి వంతపాడే ఎల్లో మీడియా ఇప్పటికే లైన్ క్రాస్ చేశాయి. సో కేటీఆర్కి తప్పలేదు. ఇలానే సైలెంట్గా ఉంటే ఇంకెంత రెచ్చిపోతారో అని భావించారేమో స్ట్రాంగ్ కౌంటర్లు, గట్టి హెచ్చరికలు ఇవ్వడం మొదలుపెట్టేశారు. ఇటీవల ఫార్ములా ఈ కేసు వ్యవహారంలో కేటీఆర్ని అధికారులు పలుమార్లు విచారించారు. ఆ కేసులో ఏం లేదని కూడా తేలినా ఏదో ఒక రకంగా ఇరికించాలని చూస్తున్నారు. అలానే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇష్టం వచ్చినట్లు మీడియా వార్తలు రాయడం, అవి పట్టుకుని కాంగ్రెస్ వాళ్ళు కేటీఆర్పై రాళ్లు రువ్వడం, ఇది రోజు రోజుకి ఈ తప్పుడు ప్రచారం ఎక్కువైపోతోంది. ఇంకోవైపు బీఆర్ఎస్ వాళ్ళని పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని రోజు వందల కంప్లైంట్స్. ఇవన్నీ చూసి ప్రభుత్వానికి, అధికారులకు, పోలీసులకు ఈసారి కేటీఆర్ బహిరంగంగానే హెచ్చరికలు పంపారు.